పిడకల వేట ఆపండి. చెప్పాలనుకున్నది అంత సూటిగా ఇంకో మగ పురుషుడెవడైనా చెప్పాడేమో గుండెలమీద చెయ్యేసుకుని చెప్పండి. స్థిరం తక్కువ వాడనేగా మీరనేది. ఇతగాడు చెబితే మాత్రం ఆ పిల్ల కోతిమందంతా విని నిజాలు తెలుసుకుని మారిపోతారా అనేగా మీ అనుమానం. మారరు, మళ్లీ చెప్పి చూద్దాం, అయినా తెలుసుకోరు, మళ్లీ చెబుదాం. ఎన్ని దశాబ్దాల పాటు చెబితే కొన్ని అబద్ధాలని నిజాలు చేయగలిగారో మీకు తెలీదా? ఎరుపు గరుకు గొంగళీ తీసేసి, పట్టు కాషాయ దుప్పట్లు కప్పుకోని ఉద్ధండులెందరూ... మీకు తెలీదూ? మళ్లీ కాషాయమంటే బత్తాయిలు, యాపిల్సు అని మీదడిపోకండి. అభిమతం వేరు, పొలిటికల్ ఇంట్రెస్ట్ వేరు. ఒంట్లో రక్తం మరిగినన్నాళ్లు ఎగిరెగిరిపడి, లక్షలాది మందిని ప్రభావితం చేసీసాక తీరా కాడు పిలుస్తోందనేసరికి, దేవుణ్ణి వెతుక్కుంటూ బయల్దేరింది ఎంతమందో మీకు తెలీదు. మనకి అనుకూలం అయితే సినిమాటిక్ లిబర్టీ, కాకపోతే చడ్డీ లాగి పప్పీ షేమ్ అనిపించేద్దామని పిచ్చి ప్రయాస. పిచ్చి పిల్లకాయల ట్రోల్ కంటెంట్ మిమ్మల్ని ఇంకా ఆపేస్తోందంటే మీరింకా తడిగుడ్డ బ్యాచని అర్థమవుతోంది. పాటలు సోసోగా ఉన్నా, హీరో గ్లో కోల్పోడన్నా, హీరోయిన్ జాలీ పౌడరు మోడల్లా ఉన్నా, కీరవాణంటే వ్యక్తిగతంగా ఇష్టం లేకపోయినా, వీఎఫ్ఎక్స్ చీదేసిందని ఫ్యాన్స్ కంటే యాంటీ ఫ్యాన్సే ఎక్కువ హర్టైపోతున్నా, ఆఖరుకి మావాడి పాప్కాన్కి ఐదొందలవుతుందని ముందే తెలిసినా, ఇవేవీ నన్నాపలేదు. నిన్న రాత్రే చూశాను. బావుంది. ఇవాళ ఇంకా బావుందిట.